హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పల్లీలతో పల్లీ ఉండలు చేస్తున్నాను. అంటే ఉండలు రావచ్చు, చెక్క రావచ్చు, ఏది వస్తే అది చేస్తాను, ఓకేనా? చిన్నప్పుడు మా ఇంట్లో ఎప్పుడు పప్పు చెక్క, కొబ్బరి లౌజు, ఈ కజ్జికాయలు, ఏంటి రవ్వ లడ్లు అవి ఎక్కువ చేసేది మా అమ్మ. ఇప్పుడు కూడా చేసి పంపిస్తూ ఉంటుంది ఎప్పుడన్నా పండగలప్పుడు, లేదంటే ఇక్కడికి వచ్చినప్పుడైనా పిల్లలు తింటారులే అని చేస్తూ ఉంటుంది, కొబ్బరి లౌజు కానీ ఏదో ఒకటి. ఇవాళ నేను మా ఇంట్లో తినడానికి ఏం లేవని చెప్పి చూస్తే బెల్లం ఉంది, పల్లీలు ఉన్నాయి, చేస్తున్నా. ఉండలు చేయాలా లేదా చెక్కలాగా రావాలా ఏదో చేద్దాం ఏదోటి. పచ్చి పల్లీలు భలే ఉన్నాయి. ఇవి సిమ్లో పెట్టి మంచిగా వేయించాలి. ఇలా తీస్తే పొట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు ఏగలేదు, ఇవి పచ్చి అనమాట, బాగా ఏగాలి. హైలో పెట్టి ఓ మార్చేసేయి మాకండి, మంచిగా వేయించుకోండి, భలే ఉంటాయి. చూసారా, ఈ విధంగా అయితే వేగాలి బాగా మంచిగా. ఇక పగుళ్ళు వచ్చేసినాయి చూసారా, ఇట్లా మంచిగా వేగినాయి అనుకో చూపిస్తాను మీకు. ఇట్లా వస్తాయి, సౌండ్ వస్తుంది కదా, అట్లా పొట్టు ఊరికే వచ్చేస్తుంది. ఇవి బాగా ఆర్ని అనుకో ఇంకా పొడి పొడిగా అవుతాయి, బాగుంటాయి పప్పులు. పల్లీలు అయితే ఈ విధంగా వేగినాయి బాగా మంచిగా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో అయితే పోద్దాం. చూసారా, బాగా వేగినాయి, అందుకే పొట్టు కూడా బాగా ఈజీగా వస్తుంది. ఎంత మంచి స్మెల్ వస్తున్నాయి ఇవి. ఇప్పుడు ఇది పొట్టంతా నలుపుదాం. దారా తాగావు మజ్జిగ? మా అమ్మ ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది, కాళ్ళు చేతులు కడుక్కొని మజ్జిగ తాగుతుంది. ఎందుకంటే కడుపులో నొప్పిగా ఉందంట, అందుకని మజ్జిగ అయితే ఇచ్చాను, కొంచెం ఉప్పేసి తాగుతుంది. చిప్స్ తినొద్దు తినొద్దు అంటే తింది. అయ్యో ఇంకా పైన చూసారా, ఇంకా రెండు చిప్స్ ప్యాకెట్లు ఉన్నాయి, వద్దంటే తెచ్చుకుంటుంది వాళ్ళ నాన్నతో వెళ్ళి.
ఉండు తీసుకున్నా.
సరే మజ్జిగ తాగు, తగ్గిద్ది, అప్పుడు మళ్ళీ తిందు. ఓకే.
అమ్మా నాకు ఒకటి ఒకటి అమ్మ నాకు ఒకటి
బాగుందా?
బాగుంది.
బాగుందా? మా అమ్మాయికి పల్లీలు బాగా నచ్చినాయి అంట. బాగున్నాయా? మజ్జిగ తాగి మూత తుడుచుకోలేదు. పోతున్నాయి లే.
నేను
సరే కూర్చో. నువ్వు ఇదిగో ఎట్లా అనాలి లే. పిల్లలతో ఏమీ చేయలేదు చూడండి, అమ్మాయి అసలు చేయనీదు. ఆగురా ఒక్క నిమిషం. అబ్బా
ఒకటి
బాగున్నాయా? అయ్యో బాగున్నాయా? సూపర్ సూపర్ చెప్పు.
సూపర్.
సూపర్. ఇవి ఎట్లా ఆగులే లే. కొన్ని దీంట్లో పోద్దాం ఆగు.
నేను పుణ్య
కొన్ని దీంట్లో పోస్తా, నువ్వు నలుపు. ఓకే నలుపు ఇంకెట్లా
అమ్మ ఇది తిన్నానా?
ఇట్లా నలిపేసే ఫాస్ట్గా.
అమ్మా దీన్ని తింటే
బాగుంది.
బాగున్నాయి నాకు.
నలిపి ఇట్లా
అమ్మ ఇదిగో, అమ్మ ఇదిగో.
నలిపేసిన తర్వాత ఆగు, కాలు పెట్టుకోట్టు, అట్లా పెట్టుకో.
అమ్మా
ఇరుక్కుపోయిందా? నవ్వులు పసుపసు నవ్వులు వచ్చిందా?
అమ్మా ఫినిష్ ఫినిష్ చేసి.
సరే వచ్చిందా? ఏ రాను రాలేదు ఇంకా నవ్వులు వచ్చింది.
అమ్మ ఇదిగో
నువ్వు ఎట్లా నలుపు
అమ్మ చిన్న
నువ్వు అనుకోలే.
ఒక్కటి.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు కాల్ది వీడియో కాల్ది
అమ్మా అమ్మా అమ్మ ఒక్కటి ఒక్కటి. నమ్మి నమ్మి
పారపోయిపు.
బాగుంది.
బాగున్నాయా?
అమ్మ వాటర్.
మజ్జిగ తాకు, పారు బైకు వెళ్ళు తెచ్చుకోపో,
అమ్మ వాటర్. అమ్మ అంటే చిన్న బాటిల్.
పారు బైకు ఒక్క నిమిషం పో, నువ్వు వెళ్ళు, మంచినీళ్ళు తాగిరా పో.
అమ్మ ఒకటి. నాకు ఇది కావాలి.
ఉండు ఒక్క నిమిషం, గీతిక కొడతా ఇప్పుడు నిన్ను.
అమ్మాయి తింటా. ఒకటి ఒకటి ఒకటి.
ఆగు. అమ్మో అన్నా అన్ని తినకూడదు, కడుపులో నొప్పి వచ్చింది.
అయిపోయింది.
కడుపులో నొప్పి వచ్చింది, తినకూడదు. ఏడవ కొరుకుతాను సంగతి. బెల్లం అయితే కరుగుతుంది చూసారా, అది ఇప్పుడు పాకం రావాలి, కొంచెం తీగ పాకం రావాలి, అప్పుడైతే పల్లీలు వేద్దాం. ఇక్కడ ప్లేట్లో నీళ్లు పెట్టుకోవాలి, ఎందుకంటే పాకం వచ్చిందో లేదో దీనిలో అయితే వేసి చూద్దాము. నేను కొంచెం నెయ్యి కరగబెడుతున్నాను ప్లేట్లో వేసుకోవడానికి. సరే నెయ్యి అయితే కరగబెట్టాను, ప్లేట్లో అయితే వేద్దాం కొంచెం. ఇది ఇంట్లో చేసిన నెయ్యే, మొన్న చేశాను. ఓకేనా, దీన్ని ఇట్లా చూడండి, ఇట్లా అనేది ప్లేట్లో వేసుకోవాలి. పాకం వచ్చింది రాంది ఇట్లా తెలుస్తుంది నీళ్ళల్లో. రాలేదు, వస్తే గట్టిగా అయ్యిద్ది, రాలా. చూసారా, ఇదైతే కొంచెం గట్టిగానే అయ్యింది చూడండి.
అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలక్కాయ పొడి వేద్దాం. ఎక్కువ పడింది అయినా పర్లేదు, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను పప్పులు వేస్తాను. చూసారా, ఇట్లా అయితే పోసాను. ఇప్పుడే కొన్ని పై పైన పుట్నాలు కూడా వేసాను, పల్లీలే కాదు పుట్నాలు కూడా వేసాను కొంచెం పై పైన. ఓకేనా, ఇదైతే ఆరిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. ఈ గంటిలోది కూడా తీస్తాను ఇప్పుడు. ఇది ఇంకా అతుకుపోయింది, నా చేయి కూడా కాలుతుంది. బాగా వచ్చిందో రాలేదో తర్వాత చూపిస్తాను. ఇది ముద్ద కూడా వస్తుంది చూడండి, ఇట్లా ముద్దలాగా. నేను కొంచెం ప్లేట్లో స్పూన్ మీద ఉంటే తీసాను. ఇది ముద్దలాగా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడైనా మనం ముద్దలా చేసుకోవచ్చు, లేదంటే చెక్కలాగా కట్ చేసుకోవచ్చు. చూడండి బాగుంది. ఇది ఆరిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడే కదా పోసింది, పెడితే అంటూ పోతుంది. ఓకే, ఇది ఆరిపోయింది. ఇప్పుడు తీద్దాము, చూద్దాం వస్తుందో రాదో. ట్రై చేశాను, పర్లేదు.
చూసారా, ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. ఉండలు చేశాను నేను ఈ విధంగా అయితే. ఇట్లా అయితే తీసుకొని తినడానికైనా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లా ఓ డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. తీసుకోరా ఒకటి, తీసుకో తిను.
ఒకటి ఇది
తీసుకో తిను.
బాగుంది.
బాగుందా? Super super. Okay bye. ఉండలు అయితే చేశాను కదా, ఒకటి టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందో. ఇందాక ఆల్రెడీ చూసాను, బాగుంది.
ఇదిగో
బాగుందని చెప్పు.
ఇంకటాలు
చాలా మా అమ్మాయి కొంచెం తినేసింది, బాగుంది.
అమ్మ ఇదిగో నీ ఫోటో.
మా అమ్మాయికి అయితే నచ్చింది.
ఇదిగో ఇది నాన్న, ఇది నేను పాప, ఇది అమ్మ పేట. అమ్మ ప్యాంట్ వేసుకుని బ్యాట్ ఆడుకుంటా.